ఆశయాలను జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జయశంకర్ సార్ ఆశయాల్ని, జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిస్తాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ కొరకు ఆర్నిశలు మా తెలంగాణ మాకు కావాలని పోరాడిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారి తొంభై ఒకటవ జయంతిని పట్టణాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో అందరు ఘనంగా నిర్వహిస్తున్నారు, నిర్వహించుకుంటున్నారు. జయశంకర్ గారు నిజంగా తెలంగాణ కొరకు ఎంత కట్టుబడినో, తెలంగాణకు ఎన్ని నష్టాలు జరిగినాయో ఆయన కన్య అవగాహన ఉన్నది. ఒకసారి మేము పార్టీ ఆఫీసులో కలిసినప్పుడు, సార్ మీరు ప్రతిసారి తెలంగాణకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది అంటే మాకు కూడా తెలియాలి, ఏ రంగంలో అన్యాయం జరిగింది అని మేము అడిగినాం. అయితే అవును అట్లా అంటూ అడుగుతున్నారు కదా, ఏ రంగంలో అన్యాయం జరుగుతుందో నన్ను చెప్పుడు మీరు. రంగం ఏ అన్యాయం జరిగిన రంగం ఏదైనా ఉండదా? ఏ రంగంలో అన్ని రంగాల్లో అన్యాయం జరిగింది? బా అట్లయితే బాగుపడమని తెలంగాణ తెలంగాణ ఆంధ్ర కలిపిపోతే ఇప్పుడు ఎంతో పైకొత్తు మేము, మనం పైకొత్తుము, అది మీరు అర్థం చేసుకుంటారని చెప్పేవాడు. ఒకసారి మన కేసీఆర్కి వెన్నుదండగా ఉండి పార్టీని నడిపించుకు అంటే పార్టీని ఆయన భావజాలను అదేవిధంగా కొనసాగించి ఒకసారి రెండు వేల తొమ్మిదిలో జర కాంగ్రెస్ ప్రభుత్వం పది మంది ఎమ్మెల్యేలు గుంజుకున్నప్పుడు బాధతో ఉన్నప్పుడు ఏం కాదని ధైర్యం చెప్పి అదేవిధంగా పోరా పోరాట శక్తిని పెంచిన వ్యక్తి జయశంకర్ గారు. జయశంకర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అని ఉద్యమం చేసినప్పుడు ఆయన ఉద్యమ సిటీ కాలేజ్ దగ్గర ఉద్యమం జరిగింది. అప్పుడు ఆయన వరంగల్ నుంచి వెళ్ళిండు. వరంగల్ వెళ్తే జనగామ దగ్గర బస్సు ఫెయిల్ అయింది, లేట్ అయి వచ్చింది. అప్పటికే ఫైరింగ్ అయిపోయింది. ఇద్దరు నలుగురు ఆరు మంది చచ్చిపోయారు, ఆరు మంది చచ్చిపోయారు. అయితే అన్నాడు, నేను అప్పుడే చచ్చిపోదు, జర బస్సుగా ఫెయిల్ కాకపోతే నేనే ముందుందు, నేనే చచ్చిపోదు, ఇమ్మ ఇవన్నీ నాకు చూడబుద్ధి అయితే లేవు అంటే ఎవరికైతే బాధలు తెలుస్తాయో విషయాలు తెలుస్తాయో వాళ్ళు బాధపడతారు, ఈ బాధలు నేను చూడపోదని అన్నాడు. ఒక్కసారి కేసీఆర్ అది మన జయశంకర్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగినప్పుడు ఎంతోమంది విద్యార్థులు పో చచ్చిపోయారు, మా తెలంగాణ మాకు కావాలి. అప్పుడు పెద్ద ఉద్యమం, ఆంధ్ర గోబ్యాక్ అనే ఉద్యమం. అప్పుడు కాసు బ్రహ్మానంద రెడ్డి పిలిపించి, నువ్వేమనుకుంటే ఒక మామూలు ఉద్యోగివి, నేను తలుచుకుంటే ఇప్పుడు నేను సస్పెండ్ చేస్తా అంటే ఆయన ముందలే ముఖ్యమంత్రి ముందలే ఉద్యోగస్తుడు ఒక ఉద్యోగి, నీ టేబుల్ మీద పెన్ ఉండని, చేతుల కలం జేబుల కలం ఉండదు, ఇప్పుడే నన్ను సస్పెండ్ చేయమని అన్న ధైర్యం ఉన్న వ్యక్తి జయశంకర్ గారు. కాబట్టి ప్రతి విషయంలో తెలంగాణ ప్రజలకు అవగాహన కల్పించి తెలంగాణ సాధనకు కార్యోన్ముక్తులను చేసిన వ్యక్తి జయశంకర్ గారు. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణ వచ్చింది ఆయన చూడలేకపోయింది అనే బాధ ఒకటి తప్ప ఏం లేదు. అందరినీ ప్రోత్సహించి తెలంగాణ జరిగిన అన్యాయాల గురించి అందరికి చెప్పి ఇప్పుడు మన తెలంగాణ రాకపోతే ఎప్పుడు రాదు ఆ మాట అన్నాడు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారి లెక్క జరిగితే కష్టం మళ్ళీ తెలంగాణ వచ్చి ఆ తెలివితేటలు ఆ ఉపాయాలు ఎట్లా సాధించాలనే ఆలోచన ఆయన కాబట్టి ఆయన ఆయన టైంలో అయితే ఆయన పోరా ఆయన టైంలో అయితే అని చెప్పిన వ్యక్తి జయశంకర్ గారు. కాబట్టి నిజంగా జయశంకర్ గారు ఆలోచన ప్రకారమే తెలంగాణ వచ్చింది, తెలంగాణ అభివృద్ధి అవుతుంది, ఇంకా అభివృద్ధి అవుతుంది. కాబట్టి మనం తెలంగాణ తీసుకుపోయి ఎప్పుడైతే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ ఫజల్ గారు ఆయన రిపోర్ట్లోనే క్లియర్గా ఇచ్చాడు, తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర కలపొద్దు, ఆంధ్రలో తెలివైన వాళ్ళు, తెలంగాణలో అమాయకులు, అమాయకమైన పిల్లని తీసుకుపోయి తెలుగు వాళ్ళకి ఇస్తే ఇబ్బంది అయితే అని ఆయన చెప్పాడు. ఆయన బలవంతాన కలిపారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే కలిపారు. అప్పుడే కలుపుకుంటే మనం ఎన్ని రంగాల అభివృద్ధి చెందుదాం. కాబట్టి తీవ్ర చివరగా కేసీఆర్ అది జయశంకర్ గారు కేసీఆర్ పార్టీ స్థాపించి ఉద్యమం చేసేటప్పుడు జయశంకర్ గారు ప్రోత్సాహం ఉన్నది కాబట్టి జయశంకర్ గారి ఆలోచన ప్రకారమే నడిచింది కాబట్టి తెలంగాణ వచ్చింది. కాబట్టి జయశంకర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఆయన కూడా పైనున్న స్వర్గంలోనే మనసు శాంతించాలని, తెలంగాణ అభివృద్ధిని చూసి కూడా ఆయన సంతోషపడాలని కోరుతున్నాం.